Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 225 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పంచలింగాల్లో అగ్నిలింగ క్షేత్రం అంటే అగ్నిలింగ క్షేత్రం ఎక్కడుంది అని. తిరువన్నామలై. తిరువన్నామలై తిరువన్నామలై. తిరువన్నమలై, మల్లై కాదు మలై, తిరువన్నమలై. ఒకటి నిలువు, పారిజాతాపహరణం కర్త, పారిజాత అపహరణం కర్త అని తిమ్మన. రెండు నిలువు, ఒక ప్రత్యయం అంటే విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి కదా, అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి. పంచమిలో వచ్చే వలన, కంటే, పట్టి అని ఉంటుంది కదా, ఇక్కడ వలన ఒక ప్రత్యయం పేరు వలన. మూడు నిలువు, మూడు తరాల అక్కినేని సినిమా మనం. మనం. ఎనిమిది అడ్డము, నేత్రము, నయనము, నయనము. తొమ్మిది నిలువు, వాస్తవము, సత్యము, యథార్థము. యథార్థము. 10 నిలువు, ముక్తకములు. ముక్తకము అంటే ముత్యము అని, ముత్యములు, ముత్యములు. 16 అడ్డము, సఫలము అంటే సార్థకము, సార్థకము.
14 అడ్డము వర్జించు, విడుచు అంటే త్యజించు, త్యజించు. 11 నిలువు ఎవరికీ కనపడకుండా భద్రపరుచుకో, భద్రపరుచుకో అంటే దాచుకో. 11 అడ్డము మిక్కిలి సమీపం, దగ్గర దగ్గర అంటే దాదాపు, దాదాపు. 7 నిలువు పొదుపు, ఆదా, ఆదా. 4 అడ్డము స్వర్గలోకపు రాజధాని అమరావతి, అమరావతి. 5 నిలువు రహస్యం, కిటుకు, మర్మం, మర్మం. 6 నిలువు నెయ్యికి ప్రత్యామ్నాయంగా వాడే ఒక నూనె పదార్థం. నెయ్యికి ప్రత్యామ్నాయంగా వాడే ఒక నూనె పదార్థం అంటే నెయ్యికి బదులు వాడే ఒక పదార్థం. వనస్పతి, వనస్పతి. 13 అడ్డము వెల్లడి కానిది, తేట తెల్లం కానిది, అస్పష్టం, అస్పష్టం. 12 నిలువు గ్రంథం, గ్రంథం, పుస్తకం. గ్రంథం అంటే పుస్తకం. 15 అడ్డము అణిగినది, ముడిగినది. అణిగినది, ముడిగినది అంటే ఇక్కడ నేను స్తబ్దం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్తబ్దత అంటే కదలిక లేకపోవటం అని, దానిని బట్టి నేను స్తబ్దం అనుకుంటున్నాను. స్తబ్దం. 17 అడ్డము అరవిరి మొగ్గ, కోరకం, కోరకం.
కోరకం. 18 నిలువు వెలుగు, కాంతి, రశ్మి, సూర్యరశ్మి అంటాం కదా, సూర్యరశ్మి, రశ్మి ఇక్కడ రశ్మి. నెక్స్ట్ 19 నిలువు తరాలుగా కొనసాగుతూ వచ్చే పద్ధతి, సంప్రదాయం, ఆచారం. ఆచారం. 20 నిలువు సమరము, రణము, రణము. 21 అడ్డము శిరోజాల్లో నివసించే కీటకాలు అటు నుంచి ఇటు వస్తున్నాయి, పేలు. ఇటు నుంచి రాయమన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, పేలు, పేలు. 22 నిలువు తంటా వివాదం అంటే పేచి, పేచి. 23 అడ్డము ప్రమాణాలను అనుసరించి చేసే పరిశీలన, విచారణ, విచారణ. 26 అడ్డము ఒక నక్షత్రం, ఒక సినీ గాయని, చిత్ర. అంటే చిత్తా నక్షత్రానికి ఇంకొక పేరు చిత్ర, చిత్ర నక్షత్రం అని కూడా అంటాము. 24 నిలువు మామిడి, మావి, మావి. 29 అడ్డము గాలి మోటారు, విమానం, విమానము. 25 నిలువు అడవి. అడవి అంటే ఇదే ప్రశ్న లాస్ట్ వీక్ కూడా అడిగారు, దానికి కోన అని సమాధానం ఉంది అక్కడ. కానా అన్నా కూడా అడవి వస్తుంది. కానా లేదా కోన. కోన అంటే లోయ, ఫారెస్ట్, ఇలా రెండు రకాలుగా వస్తాయి. కానా లేదా కోన.
27 నిలువు మూడింటి సమూహము అంటే త్రయము. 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 32 అడ్డము ఉన్నది ఉన్నట్లుగా పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా పరిస్థితిని మార్చకుండా అంటే యథాతథం అని. యథాతథం. యథాతథం తథం. 30 నిలువు సాయం సాయం సమయం. సాయం సమయం అంటే మాపు. మాపు. 28 నిలువు తెలివి కదలిక చైతన్యం. చైతన్యం. 31 నిలువు రెండిటిని కలిపి వేసేది ముడి. ముడి. 34 అడ్డము ఒక నాటక భేదము డిమము. డిమము. 33 నిలువు విద్యార్థి రాస్తాడు, డాక్టర్ చేస్తాడు పరీక్ష. పరీక్ష. 35 నిలువు వరి పొలం అంటే మడి. 36 అడ్డము తేదీ తారీఖు. 37 నిలువు ఆలయాల శిల్పి స్థపతి. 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 38 నిలువు కష్టాల్లో ఉన్నవారికి చేయవలసింది సహాయం. సహాయం. 41 అడ్డము పరాచికం ఎగతాళి అంటే పరిహాసం. పరిహాసం. 39 నిలువు వృక్షం చెట్టు మాను లేదా మ్రాను. మాను లేదా మ్రాను. మ్రాను.
మ్రాను. 42 అడ్డము వరూధిని ప్రవరుల ప్రబంధ కావ్యము. ముందు నిలువు 40 చూద్దాము. అడ్డము 47. అడ్డము 47 ఏంటి? తొండం ఉన్న భారీ జంతువు. నిలువు 45 ప్రపంచం అంటే ఇక్కడ జగం, లోకం, జగం అని రాయొచ్చు, జగం. అడ్డము 47 తొండం ఉన్న భారీ జంతువు అంటే మాతంగం, మాతంగం. నిలువు 44 మందు గోలి తలకిందులయ్యింది అంటే మాత్ర, రివర్స్గా రాయాలి, క్రింది నుంచి పైకి మాత్ర. 43 నిలువు నేరస్తుల విషయంలో తన పని తాను చేసుకునేది చట్టం, చట్టం. అడ్డము నిలువు 40, అడ్డం 47 మాతంగం ఇంకొక పేరు కరి అని, కరి, కరి. అడ్డము 42 వరూధిని ప్రవరుల ప్రబంధ కావ్యము అంటే మనుచరిత్ర, మనుచరిత్ర. నిలువు 42 కొవ్వు గర్వం అంటే మదం, మదం. అడ్డము 46 ఇంపైన సంగీత ధ్వని నాదం, నాదం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 225 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.